ఆమె శీలం ఎంత గొప్పదో రాముడికి చెప్పడానికి అగ్నిలోకి వెళ్ళిందా ఆమె శీలం ఎంత గొప్పదో లోకానికి చెప్పడానికి అగ్నిలోకి వెళ్ళిందా ఎందుకో తెలుసా అండి దిక్కుమా లోకం ఒక యుగంతో వదిలిపెట్టింది అనుకోకండి సీతమ్మని ఇంత పరీక్ష రామచంద్రమూర్తి ఎక్కడంటారో రే పొద్దున్న నా భార్యనని అలంకారాలు చేసి తీసుకురండి అన్నారు ఎగబడి ఎగబడి చూసారా అండి రాముడు ఊరుకుని పక్కన కూర్చోబెట్టుకుంటే ఇంతగత్తగా పెట్టారా రావణుడికి తీసుకెళ్లాడంటారు కదండి ఈ మాట అంటారని ఇన్ని నెలల తర్వాత భార్యని చూసినా ఆయనకి తెలుసున్నవిడెటువంటిదో లేచి కభాలన చేతులు ఆవిడ కళ్ళు తొడవాలను ఇవాళ నేను ఐదు నిమిషాలు తొందరపడితే జీవితాంతం నిన్ను లోకమనే మాటలకి నీ నీ మీద నాకున్న ప్రేమ వలన ముందు నేను ఏడవలసి వస్తుంది సీత నువ్వు అంతఃపురంలో ఉంటావు ముందు నా జీవన పడతాయి కాబట్టి నీ చారిత్రమేమిటో లోకానికి తిరిగి చెప్పాలి అందుకని ఆయన నా కంటికి జబ్బు వచ్చింది సీత నువ్వు దీపశిఖవి అన్నాడు